గాజాలో యుద్ధం భీకరంగా సాగుతోంది. చస్తారా లొంగిపోతారా అంటూ హమాస్ కు ఇజ్రాయెల్ ప్రధాని అల్టిమేటం జారీ చేశారు. హమాస్ కు చాయిస్ లేదని బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. మరోవైపు కాల్పుల విరమణ, బందీలు, ఖైదీల విడుదల చర్చలకు జరుగుతున్నాయి. అయితే హమాస్ ఇజ్రాయెల్ రెండో యుద్ధ వేదిక ఎర్ర సముద్రంలో మాత్రం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. రెడ్ సీలో వాణిజ్య నౌకల రక్షణకు 10 దేశాలు సంతకం చేశాయి. కానీ ఈ కూటమిలో ఒక్క రెడ్ సీ కంట్రీ కూడా లేదు. ప్రధానమైన Egypt, Saudi Arabia Red Sea సంకీర్ణంపై మౌనంగా ఉన్నాయి. వాణిజ్య నౌకలు, కంపెనీలు ఆందోళనకు గురవుతున్నాయి. ఇప్పటికే 100కు పైగా భారీ నౌకలు ఎర్ర సముద్రం మార్గాన్ని విస్మరించాయి. దూరాభారం, వ్యయం, అదనపు సమయం తీసుకుంటున్నా ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్లడానికే మొగ్గు చూపిస్తున్నాయి.
ఎర్ర సముద్రంలో రెడ్ సిగ్నల్ తప్పదా? 10 దేశాల సంకీర్ణ రక్షణ ఉత్తిత్తి మాటేనా? సీ రక్షణపై ఈజిప్ట్, సౌదీ మౌనం ఎందుకు? గాజాపై ఇజ్రాయెల్ హెవీ బాంబుల దాడులతో నిప్పుల వర్షం కురిపిస్తోంది. చస్తారా లొంగిపోతారా అంటూ ఏదో ఒకటి తేల్చుకోండంటూ హమాస్ కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అల్టిమేటం జారీ చేశారు. హమాస్ కు వేరే ఛాయిస్ లేదని. మరోవైపు కాల్పుల విరమణతో పాటు ఇజ్రాయెల్ బందీలు, పాలస్తీనియన్ ఖైదీల విడుదలకు చర్చలు జరుగుతున్నాయి. Hamas chief Ismail Haniyeh Egypt రాజధాని కైరోలో 2 రోజులు చర్చలు జరుపుతున్నారు. ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి ఇలీ కోహన్ బందీల విడుదలపై చర్చల ప్రక్రియ కొనసాగుతున్నట్టు నిర్ధారించారు. కానీ వాటి వివరాలు వెల్లడించేందుకు మాత్రం నిరాకరించారు. అదే సమయంలో ఇజ్రాయెల్ విజయం సాధించే వరకు యుద్ధాన్ని ఆపేది లేదని బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. తాజాగా సెంట్రల్ గాజా సిటీలోని టెర్రర్ నెట్వర్క్ టన్నెల్ ను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. ఈ సీక్రెట్ టన్నెల్ ను పేల్చివేసిన దృశ్యాలను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF విడుదల చేసింది. ఉత్తర గాజాలోని గాజా సిటీకి సమీపంలోని షజియా ప్రాంతంలో అనుమానిత మిలిటెంట్లపై దాడులు నిర్వహించింది. కొన్ని రోజులుగా ఇక్కడ భీకర పోరాటం సాగుతోంది. ఈ ప్రాంతంపై తాము పూర్తిగా పట్టు సాధించినట్టు IDF వెల్లడించింది. జబాలియాలోని ఓ స్కూల్లో నిర్వహించిన తనిఖీల్లో భారీగా ఆయుధాలు పట్టుబడినట్టు తెలిపింది. ఈ నెల మొత్తంలో 2000 మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టినట్టు IDF స్పష్టం చేసింది. గాజాలో పరిస్థితి ఇలా ఉంటే దీనికి సంబంధించిన మరో యుద్ధ వేదిక ఎర్ర సముద్రంలో అలజడి కొనసాగుతోంది. చాలా వరకు నౌకలు ఎర్ర సముద్ర మార్గాన్ని విస్మరిస్తున్నాయి. 100కు పైగా నౌకలు ప్రత్యామ్నాయ మార్గంలోకి మళ్లే. ఈ నౌకలన్నీ ఆఫ్రికాను చుట్టి వెళుతున్నాయి. 6000 నాటికల్ మైళ్లు అదనంగా ప్రయాణిస్తున్నాయి. గమ్యాన్ని చేరుకునేందుకు 2 వారాలు పట్టే అవకాశం ఉంది. అయితే ఎర్ర సముద్రంలో హౌతీల దాడుల్ని అడ్డుకోవడానికి 10 దేశాలు సంతకాలు చేశాయి. వాణిజ్య నౌకలను సంరక్షించేందుకు సంకీర్ణ దళాలను ఏర్పాటు చేసేందుకు అంగీకరించాయి. కానీ ఈ ప్లాన్ విఫలమైంది. దీనిపై హూతీస్ స్పందించారు. సంకీర్ణ దళాల ఏర్పాటుతో తామేమీ భయపడటం లేదని, అమెరికా తమపై దాడులకు దిగితే తాము కూడా మిసైళ్లు, డ్రోన్లతో ఎదురుదాడులు చేస్తామని హూతీలు తేల్చి చెప్పారు. అమెరికా తీరుపై హూతీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమెరికా యుద్ధ నౌకల్ని పేల్చేసే సామర్థ్యం తమకు ఉందని హూతీలు చెబుతున్నారు. దీంతో ఎర్ర సముద్రంలోని వాణిజ్య నౌకలకు ముప్పు పొంచి ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అయితే రెడ్ సీ సంకీర్ణ దళాలు ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి అంటే, ఒకటి, ఈ దళాల ఏర్పాటు ఆలస్యమయ్యేలా ఉంది. భారీగా యుద్ధ నౌకలు రెడ్ సీలోకి ప్రవేశించనున్నట్టు వాషింగ్టన్ చెబుతోంది. కానీ ఎప్పుడు వస్తాయన్నదే అసలు ప్రశ్న. రెడ్ సీ సంకీర్ణ దళాల ఏర్పాటుపై అమెరికా వైట్ హౌస్ ప్రతినిధి జాన్ కిర్బీ స్పందించారు. ఇది కేవలం అమెరికాకు చెందిన సమస్య ఎంతమాత్రం కాదని, ఇతర దేశాలు కూడా యుద్ధ నౌకలు పంపాల్సి ఉందని కిర్బీ తెలిపారు. ఈ కౌంటర్ దాడుల అంశంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దామని వైట్ హౌస్ ప్రతినిధి చెప్పారు. కిర్బీ వ్యాఖ్యలను చూస్తే ఎర్ర సముద్ర మార్గం రక్షణకు పెద్దగా వ్యూహాలు లేవని స్పష్టమైపోతోంది. దీనిపై అమెరికాకే పెద్దగా నమ్మకం లేనట్టు కనిపిస్తోంది. ఇక మరో సమస్య ఏమిటంటే 10 దేశాల ఆధ్వర్యంలో రెడ్ సీ సంకీర్ణ దళాల ఏర్పాటులో డొల్లతనం ఉంది. ఎర్ర సముద్రం పంచుకుంటున్న దేశాలు ఈ సంకీర్ణ దళాల్లో ఉన్నాయంటే ఒక దేశం కూడా లేదు. కేవలం ఒకే ఒక అరబ్ దేశం బహ్రెయిన్ మాత్రమే ఇందులో చేరింది. గల్ఫ్ లో అతి పెద్ద దేశం సౌదీ అరేబియా, యుఏఈ, కనీసం సూయజ్ కెనాల్ నడిపిస్తున్న ఈజిప్ట్ కూడా ఈ సంకీర్ణ దళంలో లేదు. యుఏఈ విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం పర్షియన్ సముద్రానికి మాత్రమే పరిమితమైనది. ఆ దేశానికి ఎర్ర సముద్రంతో ఏమాత్రం సంబంధం లేదు. మరి సౌదీ అరేబియా పరిస్థితి ఏమిటి? ఈ దేశానికి చెందిన మోడర్న్ హబ్ జెడ్డాకు దిగుమతులు సుమారు 36% ఎర్ర సముద్రం మీదుగానే వస్తాయి. ఎర్ర సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న సౌదీ అరేబియా ఎందుకు అమెరికా ఆధ్వర్యంలోని 10 దేశాల సంకీర్ణ దళాలకు మద్దతు ఇవ్వలేదు? సౌదీ అరేబియా సంకీర్ణ దళాలకు మద్దతు ఇవ్వకపోవడంపై అధికారికంగా ఎలాంటి రీజన్ లేదు. కానీ రెడ్ సీ రక్షణకు సౌదీ దూరంగా ఉండడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఈ ఏడాది సౌదీ అరేబియా, ఇరాన్ మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. ఇరు దేశాల మధ్య సంబంధాలను మెరుగుపరుచుకోవాలని రియాద్, తెహరాన్ భావించాయి. చిరకాల శత్రుత్వానికి ఫుల్ స్టాప్ పడింది. ఈ నేపథ్యంలో రెడ్ సీ సంకీర్ణ దళాలతో కలిస్తే ఈ బంధానికి బీటలు వారుతాయి. ఇప్పటికే ఈ 10 దేశాల సంకీర్ణ దళాల ఏర్పాటును ఇరాన్ ప్రశ్నిస్తోంది. ఈ సంకీర్ణ దళాలతో త్వరలో సమస్యలు తప్పవని తెహరాన్ హెచ్చరిస్తోంది. దీంతో రియాద్ రిస్క్ చేయాలని భావించడం లేదు. అందుకే ఈ సంకీర్ణ దళాలకు సౌదీ దూరంగా ఉంటోంది. ఇక రెండో కారణం ఏమిటంటే హూతీలు. యెమెన్లో తిరుగుబాటుదారులే ఈ హూతీలు. వారికి వ్యతిరేకంగా యెమెన్లో ఉన్న ప్రభుత్వానికి సౌదీ అరేబియా మద్దతునిస్తోంది. దీంతో సౌదీపై పలుమార్లు హూతీలు దాడులు చేశారు. చమురు బావుల్ని ధ్వంసం చేశారు. దీంతో హూతీలతో పోరాటంపై సౌదీ అరేబియా కింగ్ సల్మాన్ వెనక్కి తగ్గారు. ఈ వివాదం నుంచి దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు. అంటే హూతీలకు వ్యతిరేకంగా యుద్ధం చేయాలని కోరుకోవడం లేదు. ఇప్పటికే పలుమార్లు సౌదీ నగరాలపై హూతీలు దాడులు చేశారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా సౌదీ అప్రమత్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే సంకీర్ణ దళానికి సౌదీ అరేబియా విముఖత వ్యక్తం చేస్తోంది. నిజానికి సౌదీకి సొంత ప్రాధాన్యతలు ఉన్నాయి. ఆర్థిక వైవిధ్యం, భవిష్యత్తు నగరాలను నిర్మించడం, లేదంటే 2034లో ఫీఫా ప్రపంచ కప్ కు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధమవుతోంది. అందుకు కింగ్ సల్మాన్ కు శాంతి అవసరం. అదే జరగాలంటే హూతీలు దాడులు చేయకూడదు. అందుకే అమెరికా కూటమికి ఎర్ర సముద్రానికి కింగ్ సల్మాన్ దూరంగా ఉన్నాడు. బహుశా అందుకే బహ్రెయిన్ ఈ కూటమిలో చేరింది. బహ్రెయిన్ ఓ చిన్న గల్ఫ్ దేశం. దాని జనాభా కేవలం 14 లక్షల మంది మాత్రమే. దీన్ని సౌదీకి అనుబంధ దేశంగా పిలుస్తారు. అంటే రియాద్ కోరుకున్నది బహ్రెయిన్ చేస్తుంది. అందుకే ఈ చిన్న దేశం ఎర్ర సముద్ర కూటమిలో చేరింది. కానీ హూతీలను అడ్డుకోవడానికి ఇది సరిపోతుందా అంటే లేదని చెప్పొచ్చు.
చమురు ధరలు తాజాగా 2% పెరిగాయి. బ్యారెల్ చమురు ఇప్పుడు $80కు చేరుకుంది. వారం రోజుల క్రితం బ్యారెల్ చమురు ధర $73 పలికేది. ఇప్పుడు మార్కెట్ తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్టు తెలుస్తోంది. చైనా సైతం భయపడుతోంది. ఐరోపాకు చైనా ఎగుమతులు దాదాపు 60% ఎర్ర సముద్రం మార్గం గుండానే వెళ్తాయి. కాబట్టి పౌర నౌకలను తప్పనిసరిగా రక్షించాలని బీజింగ్ కోరుకుంటోంది. అంతర్జాతీయ జలమార్గాల భద్రతను కాపాడాలని చైనా పిలుపునిస్తోంది. పౌర నౌకలపై దాడుల్ని వ్యతిరేకిస్తోంది. ఎర్ర సముద్రంలో హూతీల దాడులతో ప్రధాన దేశాలపై తీవ్ర ప్రభావం పడుతుందని బీజింగ్ చెబుతోంది. ఎర్ర సముద్రం జలమార్గాల భద్రతపై అన్ని దేశాలు నిర్మాణాత్మక బాధ్యతాయుతమైన పాత్రను పోషించాలని చైనా కోరింది. నిజానికి ఇరాన్తో చైనాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రాథమికంగా హూతీలను ఇరాన్ నియంత్రిస్తుంది. దీన్ని బట్టి చూస్తే బీజింగ్ కొన్ని చర్యలను చేపట్టగలదు. అయితే హూతీలను అదుపు చేయగలరా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఇక ఎర్ర సముద్రాన్ని మరింత ఉద్రిక్తంగా మార్చేందుకు అమెరికా సైతం ఇష్టపడడం లేదు. మొత్తంగా రెడ్ సీలో ఏం చేయాలన్నా హూతీలదే అంతిమ నిర్ణయం. మిలియన్ డాలర్ల విలువైన చమురు నౌకలు ఇప్పుడు హూతీల ఆధ్వర్యంలోనే ఉన్నాయన్న విషయం మర్చిపోరాదు.